నమస్తే, నా పేరు డాక్టర్ ప్రదీప్ కిరణ్ అండి. నేను ఊపిరితిత్తుల డాక్టర్ని. ఈరోజు మనము మనం మామూలుగానే సొసైటీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ జబ్బు గురించి మాట్లాడుకుందాం, ఊపిరితిత్తుల జబ్బు గురించి. అదే pneumonia or community acquired pneumonia. మామూలుగా తెలుగులో చాలా వరకు ఊపిరితిత్తుల సమస్యలు ఉంటే నిమ్ము చేరింది అని చెప్తాం. ఈ నిమ్ము చేరడంలో చాలా అంటే పేషెంట్ మాకు వచ్చి చెప్పేది చాలా రకాలుగా చెప్తారు నిమ్మని. బట్ ఒరిజినల్గా నిమ్ము అంటే Pneumonia లేదా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ అండి. Pneumonia అంటే ఊపిరితిత్తుల లోపల ఇన్ఫెక్షన్ వల్ల, దాని శరీరం ఇచ్చిన రెస్పాన్స్ వల్ల మన ఊపిరితిత్తుల్లో ఉండే ఆల్వియోలై లేదా గాలి బుడగల్లోన నీరు వేరు వేరు చెత్త పేరుకుపోతుంది. దానివల్ల ఆక్సిజన్ ప్రాణవాయువు లోపల ఊపిరితిత్తుల నుంచి రక్తనాళంలోకి వెళ్ళకపోవడం, అలాగే కార్బన్ డైఆక్సైడ్ అనే గాలి బయట నుంచి అంటే రక్తనాళం నుంచి బయటకు రావడం జరగదు. దీనివల్ల పేషెంట్కి రకరకాల సమస్యలు ఏర్పడతాయి. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే Pneumonia రాగల ప్రభావం అయ్యే జనాలు రెండు రకాలు ఉంటారు. ఒకటి మాడిఫైబుల్ అంటే మార్పు చెందినవి, నాన్ మాడిఫైబుల్ దాన్ని మనం ఎవరు మార్చలేము. ముఖ్యంగా నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్ అంటే వయసు, చిన్న వయసు కానీ పెద్ద వయసు కానీ, అంటే పన్నెండేళ్ళ కన్నా తక్కువ ఉన్న వయసు కానీ లేదా యాభై ఏళ్ళ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ Pneumonia వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండి. అలాగే non modifiable risk factors, non modifiable risk ఫ్యాక్టర్స్లో age చెప్పుకున్నాం. ఇంకా మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్లో చాలా ఉంటాయి. దానిలో ముఖ్యమైనవి ఏంటి అంటే ఒకటి పొగ త్రాగడం, రెండు ఇంతకు ముందు నుంచే ఊపిరితిత్తుల సమస్య ఉన్న వాళ్ళు అంటే ఉబ్బసం కానీ లేదా సిఓపిడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఇంతకు ముందు వేరే ఇన్ఫెక్షన్ వల్ల ఊపిరి దెబ్బతిన్న వాళ్ళు కానీ, ఇంతకు ముందు Pneumonia వచ్చిన వాళ్ళు కానీ, లేదా ఇమ్యూనోసప్రెసర్స్ లేదా కార్టికోస్టెరాయిడ్స్ వేరు వేరు కారణాల వల్ల స్టెరాయిడ్స్ అలాంటి వాటి వల్ల ఉన్నవారు కానీ, అలాగే పోషక ఆహారం సరిగ్గా లేని వాళ్ళు వాళ్ళల్లో కానీ Pneumonia వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ అండి. కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia, దీనికి మెయిన్గా ఇన్ఫెక్షియస్ Pneumonia అంటాం. అంటే ఏదైనా క్రిమి వల్ల సంక్రమించే వ్యాధి ఇది. క్రిములు ఈ కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia కాజ్ చేసే క్రిములు బ్యాక్టీరియా కావచ్చు లేదా వైరస్ కావచ్చు. బ్యాక్టీరియాలో మామూలుగా కమ్యూనిటీ అక్వైర్డ్ న్యూమోనియాని కాజ్ చేసేవి స్ట్రెప్టోకోకస్ pneumonia, sorry Haemophilus influenza, అలాగే మొరాక్సెల్లా కెటరాలిస్ అనే బ్యాక్టీరియాలు. ఇంకా వైరస్కి వచ్చేసరికి రైనో వైరస్, ఎడినో వైరస్, అలాగే మనందరికీ ఇప్పుడు పరిచయం అయిపోయిన కోవిడ్ వైరస్, ఇన్ఫ్లుయెంజా వైరస్, వీటన్నిటి వల్ల కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అనేది రావచ్చు.
ఇంతకు ముందుగానే చెప్పుకున్నాం, కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అంటే ఒక క్రిమి వల్ల వచ్చేదాన్నే కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అంటాం. అలా కాకుండా వేరే రకాల వల్ల కూడాను ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరడం కానీ Pneumonia కానీ రావడం జరుగుతుంది. వాటిలో ఒకటి ఇన్హలేషన్ Pneumonia అంటాము. అంటే ఏంటి, ఏమైనా గ్యాస్ లాంటివి ఏమైనా పీల్చుకున్న దానివల్ల ఊపిరితిత్తుల్లో Pneumonia లాగా వస్తాయి. రెండు, కెమికల్ న్యూమోనైటిస్. కెమికల్ న్యూమోనైటిస్ అంటే ఏదైనా పదార్థాలు మింగడం వల్ల కానీ, లేదా ఏమైనా పాయిజన్ అంటే విషపు వాయువులు తీసుకోవడం వల్ల కానీ వచ్చేదాన్ని కెమికల్ న్యూమోనైటిస్ అంటాము. అలాగే ఆస్పిరేషన్ Pneumonia. ఆస్పిరేషన్ Pneumonia అంటే మనకి ఏదైనా సరే ఊపిరిలోకి ఓన్లీ గాలి మాత్రమే వెళ్ళాలి. అలా కాకుండా పొట్టలో మనం ఆహారం తీసుకున్నప్పుడు పొట్ట నుంచి పైకొచ్చి అన్నవాహిక ద్వారా పైకొచ్చి ఊపిరిలోకి చేరిన, లేదంటే కొన్ని కొంతమంది ఆ అపస్మారక స్థితిలో ఉన్న పేషెంట్స్ కానీ, ఫిట్స్ వచ్చిన పేషెంట్స్ కానీ, వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్స్, వీళ్ళందరిలో ఏమవుతుంది అంటే కొన్నిసార్లు బయట పదార్థాలు ఊపిరితిత్తులోకి చేరుకుంటాయి, ఆహారం కూడా ఊపిరితిత్తులోకి చేరుతుంది. అలాంటి వాళ్ళు వచ్చేదాన్ని ఆస్పిరేషన్ Pneumonia అంటాం. ఇలాగే రకరకాలుగా వచ్చే న్యూమోనియాలు ఉంటాయి. కానీ మనం మాట్లాడుకునే కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia మాత్రం ఇన్ఫెక్షన్ వల్ల, అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ వల్ల వచ్చేదాన్ని మాత్రమే కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అని పరిగణిస్తాం. కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అంటే ఒక పేషెంట్ కానీ ఒక మనిషి కానీ హాస్పిటల్లో చేరేటప్పుడు కానీ లేదా హాస్పిటల్లో చేరిన నలభై ఎనిమిది లో గంటల లోపల కానీ ఒక Pneumonia డెవలప్ అయితే దాన్ని కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia కింద పరిగణిస్తాం. ఒకవేళ పేషెంట్కి హాస్పిటల్లో అడ్మిట్ అయిన నలభై ఎనిమిది గంటల తర్వాత Pneumonia డెవలప్ అయినట్టయితే దాన్ని హాస్పిటల్ అక్వైర్డ్ Pneumonia అని చెప్తాం. ఈ కమ్యూనిటీ అక్వైర్డ్ న్యూమోనియాని డయాగ్నోస్ చేయడానికి పద్ధతులు ఉంటాయండి. దానిలో ఒకటి క్లినికల్, అంటే డాక్టర్గా మేము ఒక ఎవరైనా పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు మేము క్లినికల్ ఎవాల్యుయేషన్ చేసి సస్పెక్ట్ చేస్తాం. రెండవది ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్, ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్స్. ఇప్పుడు పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చూసేది జ్వరం ఏమైనా ఉందా, ఆయాసం ఏమైనా ఉందా, బీపీ ఎలా ఉంది, ఆయన స్పృహలో ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ చూస్తాం. ఇంకా ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి రేడియోలాజికల్. రేడియోలాజికల్ అంటే ఎక్స్రే కానీ సిటీ కానీ. యూజువల్గా న్యూమోనియాని ఎక్స్రే ద్వారా కానీ సిటీ ద్వారా కానీ చెప్తామండి. చాలాసార్లు ఎక్స్రేలో అన్నీ తెలియవు, కానీ మేము ఎగ్జామినేషన్ చేసినప్పుడు మాకు డౌట్గా ఉంది అనుకుంటే ఎక్స్రే నార్మల్ ఉందంటే అప్పుడు సిటీ స్కాన్ కోసం అడుగుతాం. ఇంకా ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్. ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్లో రక్త నమూనాల సేకరణ, యూరిన్ సేకరణ ఇవన్నీ జరుగుతాయి. రక్త నమూనాల్లో తెల్ల కణాలు ఎన్ని ఉన్నాయి, అలాగే ఈఎస్ఆర్, సిఆర్పి, వీటిని అక్యూట్ ఫేజ్ రియాక్టెంట్స్ అంటాము. అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇవి పెరుగుతాయి అన్నమాట. వీటన్నిటిని ఆధారం చేసుకుని ఆలోచిస్తాం. అలాగే పేషెంట్ కఫం కానీ తెమడ కానీ వస్తుంది అనుకుంటే ఆ కఫం పరీక్ష కూడా చేస్తాం. ఆ కఫం పరీక్షలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే దానివల్ల ఏ బ్యాక్టీరియా వల్ల ఈ Pneumonia వచ్చింది అని చెప్పి మనకు ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారం ట్రీట్మెంట్ మార్చుకోవాల్సి వస్తే మారుస్తాం.
ఇకపోతే వైరస్ల కోసం అయితే నాసోఫెరింజియల్ స్వాబ్ అంటాం. అంటే కోవిడ్ కోసం టెస్ట్ చేసినట్టు ముక్కులోను గొంతులోను స్వాబ్ టెస్ట్ తీసుకుని దాన్ని పీసీఆర్ టెస్ట్ పంపించడం వల్ల ఏ వైరస్ కాజ్ చేస్తుంది అన్నది కూడా కొన్నిసార్లు పట్టుకుంటాం. కానీ ఒక నుంచి ఒక ముప్పై నుంచి నలభై శాతం పేషెంట్స్లో ఈ న్యూమోనియాకి కారకం ఏ క్రిమి వల్ల వచ్చిందని చెప్పడం కష్టం, బయటపడదు. కానీ ట్రీట్మెంట్ యాంటీబయాటిక్స్ అవన్నీ ఇనిషియేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మెయిన్గా Pneumonia కానీ ఏదైనా సరే ఊపిరితిత్తుల సమస్యలో వచ్చే మెయిన్ లక్షణం ఒకటి దగ్గు. ఈ దగ్గు ఒక దగ్గు మోస్ట్ ఆఫ్ the times కఫంతోనే వస్తుందండి. కఫం కానీ తెమడ కానీ. ఆ కఫం రంగు రకరకాలు ఉంటుంది. తెలుపు ఉండొచ్చు, పసుపు, పచ్చ, లేదా కొన్నిసార్లు రక్తం కూడా పడచ్చు. పసుపు కానీ పచ్చ కానీ రక్తం కానీ పడినప్పుడు Pneumonia ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, ఆయాసం రావడం, బీపీ డ్రాప్ అవ్వడం, కొన్నిసార్లు మనిషి స్పృహలోనే ఉన్నా కూడాను వేరువేరుగా మాట్లాడడం లాంటివి జరుగుతాయి. కొంతమందికి ఛాతీలో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. ఈ ఛాతీలో నొప్పి రావడానికి మెయిన్ కారణం ప్లూరిటిక్ పెయిన్ అంటాము. అది ఈ Pneumonia వల్ల ఊపిరితిత్తు ఛాతీ రాసుకున్నప్పుడు ఆ పెయిన్ వస్తుందండి. ఒకటి రెస్పిరేటరీ ఫెయిల్యూర్, అంటే గాలి సరిగ్గా లేకపోవడం వల్ల ఆక్సిజన్ రిక్వైర్మెంట్ పెరుగుతుందండి. దీన్ని రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటాం. సెప్సిస్, Pneumonia ఊపిరితిత్తులో ఉన్న ఇన్ఫెక్షన్ రక్తంలో కూడా చేరిందంటే దాన్ని సెప్సిస్ అంటాము. థర్డ్, ఇదే Pneumonia వల్ల నీరు చేరితే ప్లూరల్ ఎఫ్యూషన్ అంటాము. అంటే ఛాతికి ఊపిరితిత్తుకి మధ్యలో నీరు చేరితే దాన్ని ప్లూరల్ ఎఫ్యూషన్ అంటాం. దాన్ని Pneumonia వల్ల కూడా రావచ్చు. లంగ్ యాబ్సెస్, ఈ Pneumonia సరిగ్గా ట్రీట్ చేయకపోయినా లేకపోతే పట్టించుకోకపోయినా దానివల్ల ఏమవుతుందంటే ఊపిరితిత్తులో పుండులాగా చేరి చీము పట్టచ్చు, దాన్ని లంగ్ యాబ్సెస్ అంటాం. అలాగే ఈ Pneumonia వ్యాధి తీవ్రమైనప్పుడు బ్లడ్ లో ఇన్ఫెక్షన్ చేరినప్పుడు దాని నుంచి వేరు వేరు అవయవాలు కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. కిడ్నీ ఎఫెక్ట్ అయితే దాన్ని అక్యూట్ కిడ్నీ ఇంజరీ అని, లివర్ కాలేయం ఎఫెక్ట్ అయితే హెపటైటిస్ అని, మెదడు ఎఫెక్ట్ అయితే అక్యూట్ సెప్టిక్ ఎన్కెఫలోపతి అని కానీ, కొన్నిసార్లు బ్రెయిన్ లో కూడా పుండులాగా ఫామ్ అవుతుంది, బ్రెయిన్ యాబ్సెస్. ఇవన్నీ ప్రాణాంతకంగా మారుతాయి. మీకు ముందు చెప్పినట్టు కమ్యూనిటీ అక్వైర్డ్ Pneumonia అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ వల్ల కానీ వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టు యాంటీబయాటిక్స్ ట్రీట్ చేస్తాం. ఈ ట్రీట్మెంట్ కూడాను అవుట్ పేషెంట్ విభాగంలో చేయాలా లేదా ఇన్ పేషెంట్ విభాగంలో చేయాలా అన్నది డెసిషన్ తీసుకుంటాము. అవుట్ పేషెంట్ విభాగంలో చేయాలంటే పేషెంట్కి ఆయాసం కానీ, సాచురేషన్ తక్కువ అవడం కానీ, లేదా బీపీ డ్రాప్ అవడం ఇవన్నీ లేకపోతేనే అవుట్ పేషెంట్ విభాగంలో ట్రీట్ చేస్తాం. వీటిలో ఏదున్నా కూడాను ఇన్ పేషెంట్లో అంటే ఇన్ పేషెంట్లో కూడాను వార్డులో ట్రీట్ చేయాలా ఐసీలో ట్రీట్ చేయాలా అన్నది పేషెంట్ వచ్చిన కండిషన్ బట్టి డిసైడ్ చేస్తాం. దాన్ని బట్టి ఇంజెక్షన్స్ అవన్నీ పెడతాం.
ఏ న్యూమోనియాకైనా సరే seven to ten days treatment ఉంటుంది. అది ఓరల్ అంటే మాత్రల ద్వారా కానీ లేదా ఐవి ద్వారా కానీ seven to ten days minimum అయితే ఉంటుందండి. ట్రీట్మెంట్ ఏడు నుంచి పది రోజులు ఇస్తున్నాము అంటేనే ఏ Pneumonia సరే seven days to ten days పడుతుంది. సివియర్ Pneumonia అయితే ఇంకా ఎక్కువ రోజులు పట్టచ్చు. అలాగే Pneumonia తగ్గింది అని చెప్పడానికి రెండు ఉంటాయండి మాకు. ఒకటి క్లినికల్, అంటే పేషెంట్ వచ్చిన సిమ్టమ్స్ జ్వరము, దగ్గు, ఆయాసం ఇవన్నీ తగ్గితే దాన్ని క్లినికల్ రిజల్యూషన్ అంటాం. ఇంకా రేడియోలాజికల్ రిజల్యూషన్, ఇప్పుడు ఎక్స్రేలో కానీ సిటీలో కానీ ఏదైతే మనకు కనిపించిందో ఆ మచ్చలు పోవడానికి, మామూలుగా క్లినికల్ లక్షణాలు తగ్గడానికి ఆ మచ్చలు పోవడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. మచ్చలు తగ్గడానికి ఒక్కొక్కసారి చాలా రోజులు పట్టచ్చండి, కొన్నిసార్లు నెలలు కూడా పట్టచ్చు. సో ఈ మచ్చలు తగ్గడానికి బట్టి డిలేడ్ రిజల్యూషన్ Pneumonia అని కానీ నాన్ రిజాల్వింగ్ Pneumonia అని కానీ అంటాం. డిలేడ్ రిజల్యూషన్ Pneumonia అంటే ఒకవేళ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడాను సిటీలో కానీ ఎక్స్రేలో కానీ ఆ మచ్చలు ఏవైతే ఉన్నాయో తగ్గడానికి ఎనిమిది వారాల కన్నా ఎక్కువ టైం తీసుకుంటున్నాయి అనుకుంటే అప్పుడు దాన్ని డిలేడ్ రిజల్యూషన్ Pneumonia అంటాం. నాన్ రిజల్యూషన్ Pneumonia అంటే అసలు ఎనిమిది వారాలు దాటినా కూడాను ఆ సిటీలో కానీ ఎక్స్రే కానీ మచ్చ ఏ మాత్రం తగ్గకపోతే మాత్రమే నాన్ రిజల్యూషన్ Pneumonia అంటాం. Pneumonia ఖచ్చితంగా వ్యాక్సిన్స్ ఉన్నాయండి. ఏ పేషెంట్ అయినా సరే యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు, అలాగే ఏ ఎవరికైనా సరే బీపీ, షుగర్, థైరాయిడ్, కిడ్నీ సమస్య, లివర్ సమస్య, ఊపిరితిత్తుల సమస్య, ఇలా వేరు వేరు సమస్యలు ఉన్నవారు ఏ వయసు నుంచి అయినా సరే ఈ Pneumonia ను రాకుండా చేయడానికి వ్యాక్సిన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా రెండు రకాల వ్యాక్సిన్స్ ఉంటాయండి. ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ప్రతి సంవత్సరం తీసుకోవాలి. న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి తీసుకోవాలి. వీటి వల్ల Pneumonia కంప్లీట్గా రాదని కాదు, వచ్చినా కూడా వ్యాధి తీవ్రత కొంతవరకు తక్కువగా వస్తుంది. కాబట్టి ట్రీట్మెంట్ Pneumonia వచ్చిందని తెలియగానే లేదా లక్షణాలు ఏమైనా కనిపిస్తే రెండు రోజుల కన్నా ఎక్కువగా జ్వరం ఉండడం, దగ్గు రావడం, ఆయాసంగానే ఉంటే దయచేసి మీ మట్టుకు మీరు మందులు తీసుకోకుండా మీ దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.